Welcome to B S R news. B S R news ప్రేక్షకుల నమస్కారం. ఈనాటి వార్తలోని ముఖ్యాంశాలు. ప్రముఖ motivator BSR news chairman Sadiq మరియు BSR news input editor Asma ఆధ్వర్యంలో న్యూస్ రీడ్ అనే latest and fastest short news యాప్ను దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ, ప్రస్తుతం డిజిటల్ యుగంలో షార్ట్ న్యూస్ యాప్లు కీలక పాత్ర పోషిస్తున్నాయని, క్షణాల్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇవ్వటం యాప్ ద్వారా సాధ్యమవుతుందని, ఒక మహిళగా ధైర్యం చేసి న్యూస్ యాప్ను స్టార్ట్ చేయడం అభినందనీయం అన్నారు. అనంతరం న్యూస్ రీడ్ యాప్ను బటన్ నొక్కి ఇన్స్టాల్ చేశారు.
బిఎస్ఆర్ న్యూస్ ఛానల్ షాదిక్ గారి మిస్సెస్ అస్మా నాకు బాగా కావాల్సిన ఎలక్షన్స్ అప్పటి నుండి నాతో ఎప్పుడూ టచ్లోనే ఉండేది. తను స్వయంగా ఒక యాప్ని స్టార్ట్ చేయటం చాలా సంతోషంగా ఉంది. And Asma, I wish you all the best and success in your next achievements. మనం ఇప్పుడున్న ఈ డిజిటల్ వరల్డ్లో న్యూస్ పేపర్స్, టెలివిజన్ ఎట్లయితే మనకి ఇంతకుముందు న్యూస్ అందిస్తున్నాయో, ఈ డిజిటల్ వరల్డ్ ఏమవుతుందంటే ఈ యాప్స్ వల్ల ఉపయోగం ఒక క్లిక్తోనే మనకి న్యూస్ అనేది ఇన్స్టెంట్గా చాలా క్విక్గా మనకి న్యూస్ తెలుస్తుంటుంది. దీనివల్ల మనకి టైం ఆదా అవుతుంది, at the same time money కూడా ఆదా అవుతుంది. మనకు యాప్లో చూసుకుంటే కేటగిరీస్ వైజ్గా మనకు కావాల్సిన న్యూస్ చూసుకోవచ్చు. అండ్ ఈ యాప్ వాళ్ళలో మనకున్న బెనిఫిట్స్ ఏంటంటే ఎప్పుడైనా ఎక్కడన్నా న్యూస్ తెలుసుకోవచ్చు, ప్లస్ లేటెస్ట్ అప్డేట్స్ తెలుస్తుంటాయి, ఎవ్రీ వన్ అవర్ అప్డేట్స్ ఉంటుంటాయి, నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, మల్టీ లాంగ్వేజ్లో ఉంటుంటాయి యాప్స్లో. మనకి జర్నలిజం, జర్నలిస్ట్ వాళ్ళు ఒక రెస్పాన్సిబుల్గా ఎలా అయితే ఒక మధ్యవర్తిగా ప్రజలకి పాలిటీషియన్స్ మధ్యలో న్యూస్ని కన్వే చేస్తూ అవగాహన పెంచుతుంటారో, సమాజంలోని ప్రాబ్లమ్స్ అవనివ్వండి, రాజకీయ అవినీతి లేదా విద్య, వైద్య రంగాల్లో అన్ని ఎలా అయితే సమాచారాన్ని ఒక వార్తని వాళ్ళు కలెక్ట్ చేసి మళ్ళీ దాన్ని విశ్లేషించి ఎట్లయితే పబ్లిష్ చేస్తారో, అట్లాగే యాప్ ద్వారా ఇంకొంచెం మరింత క్విక్గా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇలా అందరూ మహిళలు ముందుకొచ్చి వాళ్ళు ఇండిపెండెంట్గా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And I wish Asma once again good luck. Thank you.